జగన్కి ఎందుకు ఓటేయాలి?
జగన్ గారికి ఎందుకు ఓటేయాలంటే బీసీ ఎస్టీని మైనార్టీ ఎస్సీ ఎస్టీ బీజేపీలు మనకి బడి వర్గ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు దొంగ, పౌరుగా దొంగ, తెలంగాణ పౌరుగా ఏ సీట్లు ఇస్తే డెబ్బై వేల ఆమెకు రారా రారా. ఇది బీసీ ఎస్టీ మైనార్టీ అమ్మవాడు.
అంటే చంద్రబాబు వస్తే ఇంకా బాగా జరుగుతుంది కదా.
చంద్రబాబు
చేస్తున్నారు, మీకు పథకాలు ఇస్తున్నాడు, మిమ్మల్ని పనులు చేయకుండా డిస్టర్బ్ చేస్తున్నారు అన్నారు. జగన్ వస్తే రాష్ట్రానికి మళ్ళీ మేలు జరుగుతుంది.
జగన్ వస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఆయన గత నాలుగు సంవత్సరాల పాలన చూసుకున్నట్లయితే అణగారిన వర్గాలకి, పేదలకి, బడుగులకి, బలహీన వర్గాలకి చాలా తోడుగా అండగా ఉంటున్నాడు. ఈ అందరినీ అండగా ఉండి వాళ్ళని పైకి తీసుకొస్తున్న ఒక కసితో, ఆవేశంతో, దుఃఖతో మా వర్గ మా వర్గ అగ్రకులాల వాళ్ళు, మా కమ్మ నేతలు, మా కమ్మ కులం వాళ్ళు, వీరిని పైకి తీసుకురావడం ఏంటి, మనల్ని అనగదొక్కడం ఏంటి? అనగదొక్కట్లా కమ్మ కులంలో కూడా ఉన్నటువంటి పేదలందరికీ న్యాయం చేస్తున్నాడు. వారితో పాటుగా మిగిలిన వర్గాలందరినీ సమానంగా చూస్తున్నాడు. మా కులాల వారికి ఏంటంటే మిగిలిన వారిని సమానంగా చూడకూడదు, మేమే బాగుండాలి, మా పనులకు వాళ్ళు రావాలి, మేము ఎప్పుడు పై స్థాయిలో ఉండాలి, వీళ్ళ ఆలోచనలు ఇవి. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, సమాజంలో అందరూ సమానం, అందరూ బాగుండాలి అనే ఆలోచన ఆయనది. అందుకోసం జగన్ గారికి ఓటేయాలి.
చెప్పండి, జగన్ ఓటు ఎందుకు వేయాలి?
జగన్ అభివృద్ధి చేసిండు మాకు.
ఏం అభివృద్ధి అండి?
మా పిల్లలకి అమ్మోడు ఎత్తుండు. ఏం కావాలి?
డెవలప్మెంట్ లేదన్నాడు.
అమ్మోడు డెవలప్మెంట్ రాష్ట్ర అప్పుల్లో ఇచ్చిండు. ఆ పోయిన ఐదు సంవత్సరాలు చేసిన ఆయన. మరి పేదలకు అందరికీ నెల పెన్షన్ అని, అమ్మోడని, డోరో గ్రూపులని ఇస్త్రీ పెట్టాడు. మరి ఆటోలకి చేయూత ఇవన్నీ అర్థం కొంచెం ఈ డబ్బు అంతకుముందు ఏమైంది? అంతకుముందు ఈ డబ్బు ఏమైంది?
ఎస్సీలంతా కూడా సోమరులు అవుతున్నారు, జగన్ డబ్బులు ఇవ్వడం వల్ల వీళ్ళంతా పనులు చేయట్లేదు.
అంతకుముందు దొంగతనాలను మరి ఒళ్ళం కూడా బతికారు పాప. అదే ఎస్సీ ఎస్టీలు బీసీలు కూడా మరి వాళ్ళ న్యాయం జరిగి ఒక కళాకారం తెచ్చుకొని ఇటు కూడా ఇంకో రూపాయి తెచ్చుకొని బాగుపడుతున్నారు వీళ్ళ కుటుంబాలు.
వాళ్ళందరికీ వాళ్ళకి ఇష్టం లేదు అది.
అంటే వాళ్ళ ఇష్టం లేని ఇవన్నీ ప్రచారాలు చేస్తున్నారు. మరి రోడ్లు ఇవన్నీ అంటే అన్ని చోట్ల అప్పుల్లో ఉన్న ఆర్థిక పరిస్థితి. ఒక్కొక్క ఎకరానికి ముప్పై మూడు వేలు వేసిండు. ఏమి ఎవడో వేసిండా? ఏ సీఎం అన్నా ఎక్కినప్పుడు వేసిండు, పసుపు డెబ్బై తొమ్మిది వేలు వేసిండు, మిర్చికి ఇరవై వేలు వేసిండు, మాదాని పదిహేను వేలు వేసిండు. ఆయన వేయకపో ఇంకా అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? ఇంత మేలు చేస్తుంటే ఎక్కడి నుంచి వస్తుంది?
కరోనా కూడా బాగా చేశాడా?
కరోనాలో అసలు ఇంటింటికి తిరిగి డాక్టర్లు, వాలంటీర్లు, ఇంగ్లీష్లో ఏవి కావాలంటే అవి తీసుకొచ్చి ఇంటికి ఇచ్చిండు. కూరగాయలు కానీ ఇంటికి ఐదు రూపాయలు ఆధార్ కార్డు ఉంటే, ఇదే రేషన్ కార్డు ఉంటే ఐదు రూపాయలు ఇచ్చిండు. ఒక వాలంటీర్ తోటి ఇప్పించిండు. వాళ్ళు కూడా రాళ్ళు నాయకులు కూడా.
ఎవరు రానప్పుడు కూడా
ఆయన కష్టాల వల్ల తిరిగి ఇచ్చిండు.
అంటే జగన్ మళ్ళీ గెలవాలి,
జగన్ గెలవాలి
లేదు రాష్ట్రం
అంతే.
ఎందుకు వేయాలి?
జగన్ గారు చేసిన మేలు ఏ రాజకీయ పార్టీ అయినా ఎప్పుడైనా ఎవరైనా చేశారా? పదివేలు సాయం ఎవరికైనా చేశారా? మరి అన్నదమ్ములే మరి పదివేలు సాయం చేయట్లా.
మీరంతా సోమర్లు అయిపోతున్నారు డబ్బులు ఇస్తే.
ఎందుకు పదివేలు ఏమైతాయండి? పదివేలు కుటుంబం.
ఇప్పుడు చంద్రబాబు చెప్పేది అదే కదా.
చంద్రబాబు ఇప్పుడు మరి చంద్రబాబు మనదా శ్రీలంక అయిద్దని చెప్పిండుగా, ఇప్పుడు ఆయన ఎక్కువ పథకాలు పెడతాను అంటున్నా. మరి ఇప్పుడు కాదా శ్రీలంక? పెట్టడం చేతకాకపోయినా ఎమర్జెన్సీ కూడదు, పెట్టినట్టు పెట్టినట్టుండు.
అవును, ఎందుకని చిన్నపిల్లల్ని టార్గెట్ చేసి జగన్ పదే పదే ఈ ఛానల్స్, బాబు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ అతను ఉంటే ఇబ్బంది ఏంటి వీళ్ళకి?
వయసు తక్కువ, ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కూర్చోబెట్టడం ఎందుకని? నా అనుభవం ఏమైపోయింది? నేను చిన్నపిల్లగాడు వచ్చి నన్ను ఓడించింది, ఒక బాధ, కుళ్ళు, కక్ష
బా అది బాగా ఉందనుకో.
బాగుంది. దానివల్ల తప్పితే జగన్మోహన్ రెడ్డి ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినట్టు ఏ రాష్ట్రంలో ఎవడూ చేయలేడు. తెలంగాణ ఉంది, ఏమిస్తున్నారు? ఒక రైతు బంధు ఇచ్చేది, ఏడు ఎన్ని పథకాలు? ఆటో, అమ్మఒడి, ఆ రైతు భరోసా, ఆ ఏదో ఒకటి బటన్ నొక్కని రోజేది.
ప్రతిరోజు ఏదో ఒకటి. అవును,
జగన్ తప్ప ఎవరికి ఎందుకు ఓటేయాలి? మరి కుటుంబంలో మనకి ఎంత మేలు జరుగుతుంది?
పెన్షన్లు తల్లిదండ్రులకి
మరి పెన్షన్లో రేపు మూడు మూడు వేల రూపాయలు చేస్తానంటున్నారు, రేపు వస్తారు మూడు వేలు ఇస్తానంటున్నారు. అట్లాంటి పరిస్థితిలో జగన్
మీ అందరికీ డబ్బులు ఇవ్వడం వల్ల డెవలప్మెంట్ జరగట్లేదు అంటున్నారు కదా.
ఏ డెవలప్మెంట్ అండి? మా ఊళ్ళో రైతు భరోసా కట్టిండు, ఆ విలేజ్ క్లినిక్ కట్టిండు, సచివాలయం కట్టిండు, మళ్ళీ తర్వాత ఏమండి అండి పంచాయతీ బిల్డింగ్ పాడు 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 పంచాయతీ బిల్డింగ్ ఉంది మా ఊళ్ళో, అంతగాని ఏం లేదు.
ముందు లేవా అయ్యి?
మూడు బిల్డింగ్లు కట్టిండు, పది ఊళ్ళో రోడ్డు వచ్చిండు, కాళ్ళు ఇచ్చిండు, సోట్లు ఇచ్చిండు, అంతకన్నా ఏం కావాలండి? ఇంకా అంతకన్నా ఏం కావాలి మాకు? జగన్ జగన్ ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్ తప్పితే ఎవరికి ఓటేసే పనే లేదు కదా, జగనే ఉండదే లేదు. అది
భారీ మెజార్టీతో రెండు వేల ఇరవై నాలుగు ఆయనే ఉంటాడా?
ఎవరు ఎవరు ఎన్ని కునిక్కులు పడినా భార్య భర్తలు ఒకసారి కొనుక్కున్నప్పుడైనా మనం మనకి జగన్ మేలు చేసిండు, మనం జగన్ ఓటైపోతే మరి హుజూరు జరుగుతుందని ఆలోచిస్తారు. ఖచ్చితంగా జగన్గా ఓటేస్తారు. వీళ్ళు రోడ్డు మీద పనికి మాలిన వాళ్ళు, రోడ్ల మీద గోళ్ళ మీద కూర్చున్న వాళ్ళు ఎవరు అనుకున్నా కూడా రేపు జగనే ముఖ్యమంత్రి అయ్యేది. రెండు వేల ఇరవై నెలలో
అంటే నిజాయితీ గల వాళ్ళంతా జగన్ కొట్టేస్తారు.
జగన్ అంతే.
చెప్పండి, రాబోయే రోజుల్లో జగన్ గారికి ఎందుకు ఓటేయాలి? చాలా మంది కూడా ఏబిఎన్ టీ ఫైవ్ లాంటి ఛానళ్ళు బాబు గారు వస్తారని కూడా ప్రచారం చేస్తున్నారు.
బాబు గారు రాడు. బాబు గారు ఓడించేదే E T V, Andhra Jyothi, T V five, A B N, ఈ నాలుగు టీవీలు ఆయన ఓడిస్తారు.
A B N అంతేనా?
వాళ్ళే ఓడిస్తారు, జనం వేసే పని లేదు. కావాలని వాళ్ళు ఓడిస్తారు. అది వీళ్ళ జగన్ గారు ఎక్కడ డబ్బులు తీసుకుంటున్నారు, అందుకని చెబుతున్నారు చంద్రబాబు ఓడియటానికి. అది జగన్ గారు బాగు చేసిండు, ఎవరికైనా ఇచ్చిండు డబ్బులు.
జగన్ గారికి ఎందుకు ఓటేయాలి?
అది రైతు లేదు, కూలో లేదు, నాలో లేదు, ప్రతి ఒక్కరికి నెలకి నెలకి డబ్బు లేని రోజు లేదు.
కులం లేదు, మతం లేదు.
ప్రతి నెల వాడు కాదు ఈడు కాదు, ఎవడన్నా కానీ.
ఓకే ఓకే పెద్ద ఆయన చెప్పండి, ఎందుకు వేయాలి?
నెలకు ఒక్కొక్కళ్ళ ఇంటికి లక్ష రూపాయలు వస్తుందండి సంక్షేమ పథకాలు.
బా
జగన్ వారిని ఎట్ట వదులుకుంటారు? వదులుకోలేరు.
చెప్పండి పెద్ద ఆయన, ఎందుకు వేయాలి ఓటు?
వదులుకోరు. అదే చివరిలో మావాడు చంద్రబాబు కోట్లు వేయరండి,
రండి.
వేయరు.
ఏరా
అంత అబద్ధాలు ఆడుతుంటే నేను రోజు టీవీ చూస్తున్నా కండి, కట్టికి అబద్ధాలు ఆడుతాను ఈనాడు రామోజీ.
ఎందుకని ఎందుకని వేయరు?
ఎందుకండి వాడు అంత వయసు ఉంది, ఎనభై ఏళ్ళు ఉండే వాడికి.
అబ్బా అన్ని అబద్ధాలే.
అన్ని అబద్ధాలే, ఏం లేదు.
ఎందుకని చిన్నపిల్లల్ని టార్గెట్ చేశారు?
కమ్మోళ్ళు అందరూ ఇది.